శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Divya swapnamulu ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 19వ తేదీన మాస్టర్ గారు గుంటూరు వచ్చినట్లు, అసలు ఏదో Master C.V.V. ఆశ్రమము ఏర్పడినట్లు, అచట జరుగుతున్న నిరంతర పూజా సంకీర్తనాది ఆధ్యాత్మిక కార్యక్రమములలో కొందరు సాధకులు పాల్గొనుచున్నట్లు కల వచ్చినది. ఈ కల అనంతర కాలమున యథార్థమైనది. గుంటూరుకు సమీపములో Master C.V.V. గారి ఆశ్రమము నిర్మింపబడినది. గుంటూరులో శ్రీరామనామ క్షేత్రమున గురు పూజోత్సవములు జరుగుచున్నవి. ఇంకను మాస్టర్ గారు దర్శింపజేసిన కొన్ని అంశములను ఉటంకించెదను. అందు ఒకటి, విజ్ఞాన శాస్త్రము కూడా భగవానుని అనుగ్రహ రూపమైన దర్శనమే కాని తార్కిక చింతన యొక్క ఫలితము కాదు. నిర్మల హృదయుడైన మానవుడు సత్యస్వరూపుడైన దేవునికి వాహికాగును. స్వచ్ఛమైన నీటిలో సూర్యబింబము వలె ఇతని స్వచ్ఛ హృదయమున సత్యదర్శనము ప్రతిబింబించును. ఆర్గనాన్లో వసంగబడిన విజ్ఞానమంతయు హానిమన్ యొక్క దర్శనమే. ఆ గ్రంథమున తాను పొందిన దర్శనము అతడు పాఠకులకు తార్కికముగా అందజేసెను. రెండో పాయింట్, సామరస్యము సమన్వయములతోడి చింతన యోగమునకు దారితీయును, వట్టి విశ్లేషణ రోగమునకు దారితీయును. ఈ వాక్యం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. సామరస్యము సమన్వయము వాటితోటి చింతన యోగమునకు దారితీయును, వట్టి విశ్లేషణ రోగమునకు దారితీయును. ఆ తర్వాత పాయింటు, సృష్టి అంతయు కొన్ని ఖండముల సంయోగము కాదు, ఒక అఖండ చైతన్యము యొక్క సజీవ విగ్రహము. ఆ తర్వాత పాయింట్ అండి, అస్తిత్వము యొక్క అన్ని కక్ష్యలలో మానవుడు ఒక యూనిట్ మాత్రమే, విశ్వము కూడా ఒకటియే, ఈ ఇరువురు ఒకటియే.
ఆ తర్వాత పాయింట్ అండి, చోటులో నిహితమై ఉన్న ప్రాణశక్తిని సూటిగా స్వీకరించి రోగనిదానము చేయు పద్ధతిని Master C.V.V. గారు యోగమున ప్రవేశపెట్టిరి. జ్వాలాకూల మహర్షి ఆధ్యాత్మిక వైద్యము అను తన గ్రంథమున దీనినే తెలిపెను. కరుణగల నిజమైన వైద్యుని కట్టెదుట ప్రాణశక్తి నృత్యమాడి రోగార్తులకు మానవ జాతిని కాపాడును. రోగుల వేదనలు యోగులైన వైద్యుల హృదయములలో దర్శనమిచ్చును. సూర్యచంద్ర కిరణముల నుండి కూడా ఔషధములు పుట్టును. ప్రాణం దేవాను ప్రాణంతి ప్రాణోహి భూతానామాయు. చోటే ప్రాణశక్తి యొక్క రిజర్వాయరు. దేవతలు ఈ రిజర్వాయరు నుండి ప్రాణమును గ్రహించి తల్లి గర్భమునందు జీవునిలో ప్రవేశపెట్టుచుందురు అనని ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారండి పున్నయ్య శాస్త్రి గారు. దీన్ని ఏమంటున్నారంటే, మాస్టర్ గారు దర్శింపజేసిన కొన్ని అంశములను ఉటంకించెదను అంటూ ఉన్నారండి. చక్కటి దివ్య స్వప్నములు ఆయనకి కలిగినయి. వాటిల్ని మనకి చక్కగా వివరిస్తూ అందజేస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఈ మాస్టర్ గారు ప్రేయరు చేయుచు కలలలో దర్శనమిచ్చుట కొనసాగినది. శ్రీశైల పుణ్యక్షేత్రము దర్శించుట, అందలి అడవులు కొండలు తిరుగుట, అచట కార్యక్రమములలో పాల్గొనుట ఏప్రిల్ 30న కలలో జరిగినది. తదనంతర కాలమున మాస్టర్ గారు శ్రీశైలములో ప్రసంగములు నిర్వహించుట, ఇచట ఆశ్రమము ఏర్పడుట, వివిధ కార్యక్రమములు జరుగుట రూపుదాల్చినవి. వృత్తిపరముగాను ఆర్థికపరముగాను సమస్యలు వచ్చినప్పుడు ఇవి అన్నీ దేవుని లీలగా భాసించి నేను మాత్రము సత్యమునై అనుభూతి మాత్రముగా కుదుట పరచుకొనుటలో మాస్టర్ గారు శిక్షణనీయసాగిరి. మే 3వ తేదీ అర్ధరాత్రి వేళ మాస్టర్ గారు నాకొక దివ్య స్వప్నమును ప్రసాదించిరి. అనంతుడగు ఆదిశేషుడు నన్ను కౌగిలించుకొనెను. ఆ పైన శంఖచక్ర గదాధారియగు విష్ణుని విశ్వరూపమున భాగములై మైత్రేయ వ్యాసాది మహర్షులు ఒక్కొక్కసారి పార్శ్వమున దర్శనమిచ్చిరి.
యేసుక్రీస్తు తేజోమయుడై ఆ రూపమున కానవచ్చెను. జగదేక మోహన తేజస్సుతో శ్రీవారు విష్ణువక్షమున దర్శనముసంగి నన్ను ఆశీర్వదించిరి. ఈ స్వప్నము ఒక మాధురీ సాగరమై తదనంతరమున కూడా నన్ను లోగొన్నది. నేను లేకుండా పోయితిని. శ్రీపతి యొక్క విశ్వరూపమున నిలిచి తాతగారు శ్రీమాన్ అనంతాచార్యుల వారు, Master C.V.V. గారు నన్ను దీవించిరి. ప్రళయ జలాలు నురుగులు క్రక్కుచుండగా శివుని సంధ్యాభ్రతాండవము గోచరించినది. మొదట అనంతుని ఆశీస్సు, చివరన శ్రీమాన్ అనంతాచార్యుల వారి ఆశీస్సు. దీని భావమేమో. ఈ స్వప్నము ఒక వ్యాసముగా లిఖించి తిని. మే 5న స్వప్న దర్శనముసగిన వారు రేపు వస్తాను అనిరి. శ్రీమాన్ ఆనందాచార్యుల వారిని కలిసినప్పుడు వారు శ్రీవారి భాగవత ప్రకాశమున పొందిన అనుభూతిని తెలిపిరి. మనస్సు యొక్క పుట్టుకకు పూర్వము జరిగిన దానిని గూర్చి మనస్సునకు ఎట్లు తెలియునో శ్రీవారొసగిన దర్శనమును ఆచార్యుల వారు ప్రశంసించిరి. అంటే మనస్సు యొక్క పుట్టుకకు పూర్వము జరిగిన దాన్ని గూర్చి మనస్సుకు ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందో, ఎలా తెలియునో శ్రీవారొసగిన దర్శనమును ఆచార్యుల వారు ప్రశంసించారటండి. ఇంకా చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు, భాగవత రహస్య ప్రకాశన రచన కొరకే మాస్టరు గారు అవతరించిరని శ్రీ ఆచార్యుల వారు పలికిరి. శారదా రామకృష్ణులు వారి శిష్యుల చరిత్రలు, వారి దివ్య ప్రేమ నాపై ప్రభావము చూపినవి. రెంటచింతల శ్రీరామకృష్ణ సేవా మండలిలో కొంతకాలము శ్రీరామకృష్ణ కథామృత ప్రవచనములు సాగించి తిని. నిద్ర కలలు అను మాతారవిందుల రచనకు ఆ రచనను నాకు ఆచార్యుల నొసగి వివరించిరి. మే 21వ తేదీన శ్రీవారు హిరణ్మయ తేజస్వి అయి ఒక వేదికపై కూర్చుండి స్వప్న దర్శనమొసగిరి. అవతల ఉత్సవములు జరుగుచుండెను.
వారి చరణారవిందములకు ఆర్తితో ప్రణమిల్లి వారిని ఆలింగనము గావించి తిని. శ్రీవారు నీ తిక్క వదిలింది అని నవ్వుచూ పలికి నా శిరమును నిమిరిరి. వారి కృపామృతమున మునిగి ఉత్సవమున పాల్గొంటిని. 1979 మే 29న అనగా మేకాల్ పుణ్యదినమున లోక కళ్యాణమును అభ్యర్థించుచు Master C.V.V. ప్రేయరు చేసి తిని. శ్రీవారికి ఒక జాబు వ్రాసి తిని. శ్రీవారి కరుణ వలన సర్వజీవులు అమృత మహాసాగరమున కెరటముల వలె దోచసాగిరి. మాచర్ల కాలేజీలో పరీక్షలకు డిపార్ట్మెంటల్ ఆఫీసరుగా పనిచేసి తిని. అప్పుడు మాస్టర్ గారి మిత్రులకు శ్రీ డివిఎల్ నరసింహారావు గారు, మాచర్ల కాలేజీ ప్రిన్సిపల్ గారు నాకు పరిచితులైరి. మాస్టర్ గారి అనుచరుడననియు శ్రీ ఆనందాచార్యుల వారి మిత్రుడను అనియు ఆయన నన్ను సన్నిహితముగా ఆదరించిరి. ఒక సందర్భమున వారు ధూర్జటి రచనలపై నన్ను పరిశోధన చేయుమని ప్రోత్సహించుట జరిగినది. ఇదే సూచనను తర్వాతి కాలమున మాస్టర్ గారు సూచించిరి. శ్రీ నరసింహారావు గారు ధూర్జట మహాకవికి సంబంధించి పాశుపత సూత్రములను, నాయనారుల ప్రభావమును, శైవాగమనములను, శంకరుల శివానందలహరిని పరిశీలింపవలసినదని సూచించిరి. మాస్టర్ గారు రామకృష్ణుని రచనలలోని సాంస్కృతిక ఆధ్యాత్మిక అంశములపై పరిశోధన చేసిరి. ఈ రచన శ్రీ నరసింహారావు గారు పఠించుట జరిగినది. ఈయన శ్రీకాకుళమున పనిచేయుచున్న కాలమున మాస్టర్ గారిని అప్పుడప్పుడు కలిసిరి. ప్రస్తుతము నన్ను ధూర్జటి రచనల అందలి ఇదే విషయమును గూర్చి పరిశోధన చేయ ప్రోత్సహించిరి. శ్రీ నరసింహారావు గారి సూచనలకు శ్రీవారి కృపయే కారణము. వారి ఇరువురు మిత్రులని తెలిపి తిని కదా అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారు, తరచూ తెనాలి వెళ్ళుచు మిత్రుడు శ్రీ రాజశేఖరుని కృష్ణప్రసాద్ గారింట ఆతిథ్యము స్వీకరించుచు వారి సంతతికి భారతీయ బాలశిక్ష, వేద సూక్తములు నేర్పసాగితిని. వారింట పూర్వము విశ్వనాథ వారి రామాయణ కల్పవృక్షమును సంగ్రహముగా వ్యాఖ్యానించుచు ప్రవచనములు చేసి తిని. గుంటూరులోను విశాఖలోను నేను శ్రీవారి వద్ద వినిన విషయములే నాకు మార్గదర్శనము చేసినవి.
జూలై 1979లో శ్రీవారు బెజవాడలో హోమియో శిక్షణా తరగతులు నిర్వహించుచుండిరి. నేను తెనాలిలో మా అన్నగారిని కలిసి మానసిక స్వస్థత లేని వారి మనుమరాలిని మాస్టర్ గారికి చూపించుడని సూచించి తిని అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. Divya swapnamulu అనేటువంటి అధ్యాయము మనం చెప్పుకున్నాం. రేపటి రోజున మనము శ్రీవారి నిరవధిక కరుణ అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.